ద్విచక్ర వాహనదారులు కంపెనీతో వచ్చిన సైలెన్సర్లను ఎలాంటి మార్పు చేసినా వాహనదారుడితో పాటు మార్పు చేసిన మెకానిక్పై క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయని Warangal commissionerate traffic ACP Satyanarayana హెచ్చరించారు. హన్మకొండలోని సిపిఓ జంక్షన్ వద్ద అధిక శబ్దం చేసే ద్విచక్ర వాహన సైలెన్సర్లను ట్రాఫిక్ పోలీసులు రోడ్ రోలర్లతో ధ్వంసం చేశారు. వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల కంపెనీ సైలెన్సర్ స్థానంలో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్ల ఏర్పాటుపై ట్రాఫిక్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. ఇందులో భాగంగా గత కొద్ది రోజులుగా ట్రై సిటీ పరిధిలో నిర్వహించిన ప్రత్యేక తనిఖీల్లో నిబంధనలకు విరుద్ధంగా అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లను ఏర్పాటు చేసిన ద్విచక్ర వాహనాలను గుర్తించి వాటి నుండి మార్పు చేసిన సైలెన్సర్లను ట్రాఫిక్ పోలీసులు తొలగించారు. తొలగించిన 261కి పైగా సైలెన్సర్లను మరోమారు వినియోగించకుండా రోడ్ రోలర్ సహాయంతో ధ్వంసం చేశారు. వీటిలో హన్మకొండకు చెందినవి 73, కాజీపేటకు చెందినవి 88, వరంగల్లో 100కు ఉన్నాయి. అనంతరం ట్రాఫిక్ ఏసీపీ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మార్పు చేయటం చట్టరీత్యా నేరమని, శబ్ద కాలుష్య నియంత్రణతో పాటు ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని అధికంగా శబ్దం చేసే ద్విచక్ర వాహనాలపై సిపి ఆదేశాల మేరకు ప్రత్యేక దృష్టి సారించి తనిఖీలు చేపట్టడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో trainee IPS Shubham Nag, Hanamkonda, Warangal, Kazipet traffic ఇన్స్పెక్టర్లు శ్రీధర్, షుకూర్, నాగబాబుతో పాటు ట్రాఫిక్ ఎస్ఐలు పూర్ణచంద్రారెడ్డి, యుగంధర్, ఇతర ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు గత 2 నెలలుగా వరంగల్ ట్రై సిటీలో వివిధ వ్యక్తులు తమ యొక్క బండ్ల సైలెన్సర్ని మార్చి బుల్లెట్లని అత్యంత సౌండ్ పొల్యూషన్తో నడిపి ప్రమాదవశాత్తు పబ్లిక్కి భయపడే విధంగా నడపడం, అదేవిధంగా హాస్పిటల్స్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలిగించడం, ఇట్లా ఎలక్షన్ కోడ్ వయోలేషన్ ఉన్నప్పటికీ కూడా దాన్ని వయోలేట్ చేసుకుంటూ నడపడంతో మన సిపి వరంగల్ సిపి గారి పర్యవేక్షణలో సార్ ఆదేశం మేరకు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన 262 మన సిలిండర్స్ మన సైలెన్సర్ని స్మాష్ చేయడం జరిగింది. ఇంతవరకు 2020, 23, 2024లో ఇప్పుడు 1192 సైలెన్సర్లు బండ్లు సీజ్ చేయడం, వాళ్ళ కేసులు బుక్ చేయడం జరిగింది. ఇక ముందు ఎవరైనా ఎటువంటి పరిస్థితులు పాటుపడితే కనుక ఆ బండ్లు వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం కూడా మేము రికమెండ్ చేస్తాం. 3 మంత్స్ పాటు వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం, బండి సీజ్ చేస్తాం. అదేవిధంగా మాడిఫైడ్ చేసిన వెహికల్స్ మీద మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం దాన్ని సీజ్ చేసి కంప్లీట్గా వెహికల్ రోడ్డు నడపకుండా చేయడం ప్రయత్నం చేస్తున్నాం. ఇది అందరికీ చెప్పొచ్చింది ఏంటంటే ఎప్పుడు పిల్లల తల్లిదండ్రులు గమనించాలా, పిల్లల్లో వాళ్ళు ఏం నడుస్తున్నారు, వాళ్ళకి బండి కొనడంలో సరదా కొనిస్తున్నారు, కొనిచ్చిన బండిలో ఏ సైలెన్స్ వాడుతున్నారు, వాళ్ళు పబ్లిక్ అని అవాంతరంగా ప్రవర్తిస్తున్నారు లేదా చెక్ చేసుకోవాలి పేరెంట్స్ కూడా. అంటే మనది ట్రై సిటీ కాబట్టి ఎక్కువ కాలం ఉండటం వల్ల ఎక్కువ మంది యూత్ ఉన్నారు. ఆ యూత్తోనే వీళ్ళు సరదాగా బండ్లు కొనిస్తారు తప్ప వాళ్ళు ఏం చేస్తారు చూడట్లేదు, స్టంట్స్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ ఒకసారి ప్రాణం పోయిన తర్వాత చేయలేదు ఏముండదు. తర్వాత చుట్టుపక్కల పిల్లలు భయభ్రాంతికి గురి చేస్తారు పబ్లిక్ని కూడా. వాళ్ళు ఒక్కోసారి టపీలు పడిపోతున్నారు వాళ్ళ సౌండ్స్కి, బుల్లెట్ సౌండ్ రావడం, తర్వాత పిస్టన్ ఒకేసారి రేజ్ చేయడం వల్ల జరుగుతున్నది. ఇది అందరికీ నేను అప్పీల్ చేసేదంటే డిపార్ట్మెంట్ తరఫున ఎటువంటి సంఘటనలో పాల్పడుతున్నాయి తల్లిదండ్రులు కూడా పేరెంట్స్ కాలేజ్ యాజమాన్యాలు కూడా గుర్తించాలా. ఇక ముందు మెకానిక్ కనుక సైలెన్స్ మోడిఫై చేసి మా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళ మెకానిక్ షాప్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత అదేవిధంగా ఎవరైతే నెంబర్లెస్ వెహికల్స్ తిరుగుతున్నారో వాళ్ళు పట్టుకొని వాళ్ళ వేలు ముద్రలు కూడా పరిశీలన జరుగుతుంది. వాళ్ళ సీసీఎస్ తరలించి వాళ్ళ మీద ఎటువంటి మనం ఇంతమంది కేసులు ఉన్నాయా, వీళ్ళు ఈ వెహికల్స్ ఎందుకు వాడుతున్నారు, నెంబర్ ఎందుకు పెట్టుకోవడం చేయడం, తర్వాత వాళ్ళ మీద చీటింగ్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అందరు గుర్తించాలా. వెహికల్ వితౌట్ వెహికల్ నెంబర్ travel చేయొద్దు, వితౌట్ హెల్మెట్ ట్రావెల్ చేయొద్దు. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాల్గొన మన అందరూ పాటించే విధంగా చూడాలని చెప్పేసి కోరుతున్నా. ఇక ముందు ఎవరు కూడా సైలెన్స్ వెహికల్ని ట్రైస్లో తీసుకురావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. అవును, దాని గురించి ఇప్పుడు దాంట్లో భాగమే ఇది. ఈ వెహికల్స్ కొన్ని రాత్రి పట్టుకుని కూడా ఉన్నాయి. ఇలా ప్రతిరోజు మన కూడా ఎవ్రీడే ప్రతి పోలీస్ నుంచి ఒక క్రైమ్ ఒక వెహికల్ తిరుగుతుంది. దాంతో ఇంటర్సెప్టర్స్ ఉన్నాయి. తర్వాత ముగ్గురు పెట్రోలింగ్ ఆఫీసర్ తిరుగుతారు. ఇది కాక కొత్తగా మనం ఒక మానిటరింగ్ ఆఫీసర్ అని చెప్పి ఒక డిఎస్పీ స్థాయి అధికారి కూడా టౌన్లో తిరుగుతున్నారు. మీ దృష్టికి వస్తే మీరు 100 కంప్లైంట్ చేయండి. విత్ ఇన్ నో టైం వాటిని మేము సీజ్ చేసి ఏర్పాటు చేస్తాం.